నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్
శ్రీమాత్రే నమః.
సార్ ఇప్పుడు అడగబోయేటటువంటి ప్రశ్న ఇప్పుడు వచ్చేటటువంటి ప్రత్యేక తిథుల గురించో, జ్యోతిషం గురించో, వాస్తు గురించో కాదు సార్. <laughs> కొంచెం మీ పర్సనల్ క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నాను, అడగచ్చా?
అడగండి. అడగండి, భలే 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 అడగండి.
With your permission. <laughs> సో మీరు దేవుడు ఉన్నాడు నమ్మాలి, లేకపోతే ఇట్లా జ్యోతిష శాస్త్రానికి రిలేట్ చేస్తూ చాలా సందర్భాల్లో చెప్పిన దాఖలాలు ఉన్నాయి.
అవునండి, యా ఎగ్జాక్ట్లీ.
జ్యోతిష పండితుడు అవ్వడం వల్ల మీరు అలా చెప్తున్నారా? పర్సనల్ గా కూడా మీకు ఏమైనా ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయా?
వందల వేలు అయ్యాయి.
<laughs>
అందాకెందుకు రా రాత్రిది కూడా ఒక విషయం చెప్తా. అంటే నా నా ఉద్దేశం ఏంటంటే, భగవంతుడు ఎవరైతే ఉన్నారో అతను ప్రీ ప్లాన్డ్గా ప్రతిదీ ప్రీ ప్లాన్డ్గా చేస్తున్నాడు అంటాను.
ఓకే,
ప్రీ ప్లాన్డ్ ఆల్రెడీ ఒక సినిమా తీసేసాం, ఆ సినిమాలో మనం ఉన్నాం అంతే.
మనం చూసుకుంటున్నాం అంతే, మన సినిమా మనది.
మనం ఉన్నాం, మనం ఆ క్యారెక్టర్గా ఉన్నాం, మనం ఏదో చే చేసేస్తున్నాం, ఏదో కష్టపడ్డాం అనుకుంటున్నాం కాదు. భగవంతుడి అనుగ్రహం వల్ల మనం ముందుకు వెళ్ళగలుగుతున్నాం.
బ్యూటిఫుల్.
ఎలా అంటే నేను మీకు ఒక విషయం చెప్తాను చూడండి. రాత్రి నేను వైజాగ్ నుంచి ఇక్కడికి వచ్చాను, నైట్ ఈవినింగ్ బస్ ఎక్కి ఇక్కడికి వచ్చాను. నాకు సరిగ్గా నైన్ థర్టీ ఆ టైంలో నిద్రపోయాను. ఇంకా ఇప్పుడు టెన్ థర్టీకి నాకు నాకు తెలిసిన వాళ్ళు ఒకరు ఫోన్ చేశారు గబుక్కుమని. ఫోన్ చేస్తే, అయ్యో ఏంటంటే నిద్రపోయారంటే, అయ్యో అవునండి నిద్రపోయాను, బస్సులో ఉన్నాను అని అన్నా. నాకు అసలు సెకండ్స్లో నిద్ర వచ్చేస్తుందమ్మా. నాకు అసలు ఎంత ఫాస్ట్గా నిద్ర వస్తుందంటే, ఈ క్షణం ఇక్కడ పడుకోండి అంటే ఇలా నిద్రపోతాను, స్పాట్లో నిద్ర వెళ్ళిపోతాను, నిద్ర రాదు నిద్ర రాదు నాకు, అంత ప్రశాంతంగా ఉంటుంది నాకు మైండ్ ఎప్పుడు కూడా.
బా అదృష్టం అదృష్టం <laughs> అదృష్టం. రైట్.
అయితే వాళ్ళు ఫోన్ చేశారు, అవునండి అన్నాను. ఒక టూ మినిట్స్ మాట్లాడారు, పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇంక తెలివి వచ్చేసింది కదా, బస్సు ఆగింది అక్కడే, సమ్ ఫుడ్ కోసం దేనికోసం ఆపాడు అక్కడ. అరే టెన్ థర్టీ అయింది, సరే ఆపాడు కదా, కిందకి వెళ్ళి ఒకసారి అట్లా వెళ్ళేసి వద్దాంలే అని కిందకి వెళ్ళా. వెళ్ళాక నేను న్యాచురల్గా నైట్ టైం తినను, మార్నింగ్ మధ్యాహ్నమే తింటా. నైట్ టైం మరీ అంటే ఒక ఫ్రూట్ తీసుకుంటా, అంత అంత తీసుకోను. ఫ్రూట్స్ ఏమైనా ఉన్నాయేమో చూడడానికి వెళ్ళాం, ఏమీ లేవు. కానీ చిన్న ఎక్కడో చిన్న ఆకలేస్తుంది. సరే ఒక పని చేద్దాము, ఒక టీ తీసుకొని బిస్కెట్ ప్యాకెట్ ఒకటి కొనుక్కున్నాను, మేరీ బిస్కెట్ ప్యాకెట్ ఇంత ఉంది, తీసుకొని నాలుగు బిస్కెట్లు తిన్నాక చాలా అనిపించింది. చూస్తే ఒక కుక్క ఫుడ్ కోసం వెతుకుతుంది. అది ఎన్ని రోజుల నుంచో ఫుడ్ లేనట్టు ఉందో ఏదో మొత్తం మీద నాకు అర్థం కాలేదు. అది ఒక రకమైన దీనస్థితిలో ఉంది. దానికి వెళ్ళి బిస్కెట్స్ అన్నీ వేసేసాక నాకు అప్పుడు అనిపించింది, ఈ కుక్కకి బిస్కెట్ వేయడానికి దేవుడి యొక్క ప్రణాళిక వాళ్ళతో ఫోన్ చేయించాడు అనిపించింది.
<laughs> మిమ్మల్ని నిద్ర లేపి బా బా
లేపుతాడు, ఆ కుక్క యొక్క ఆకలిని కూడా భగవంతుడు వింటాడు.
లేకపోతే నేను నిద్ర వాళ్ళు ఎందుకు ఫోన్ చేయాలి, నేను ఎందుకు నిద్ర లేవాలి, సరే నిద్ర లేచిన వెంటనే పడుకోవచ్చు కదా. నిద్ర లేచిన లేకుండా మళ్ళీ కిందకి వెళ్ళా, బస్సు ఆగింది కదా, అక్కడికి వెళ్ళి చూసా. నేను బిస్కెట్స్ ఎందుకు కొనుక్కోవాలి, అక్కడ ఏ పండు ఉంటే తినేయచ్చు కదా, పండు ఉంటే నేను వేసేవాడిని కాదేమో కుక్కి. ఒక ఐదో ఎన్నో తిన్నా నేను, ఇంకొక పదిహేను దాకే ఉన్నాయి అందులో, ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పెద్ద ప్యాకెట్ ఉంది అది, చిన్న ప్యాకెట్స్ లేవు. సరే ఆ పెద్దదే ఇవ్వన్నా వాడి దగ్గర మేరీది. అవన్నీ వేసాక నాకు అనిపించింది, అరే దీనికి అయ్యో శుభ్రంగా తిన్నది, అసలు ఎంత ఆకలితో తిన్నదో అది, చాలా ఆకలితో తినేసింది.
తినింది ఆవురావురు మనకి.
నాకు అప్పుడు అనిపించింది, అరే ఇంత ఆకలితో తింటుంది ఇది, దీనికి వేయడానికి కదా నన్ను నిద్రలేపాడు అనిపించింది. ఇంకో రూపంలో అంటే ఆ మనిషికి ఆ బుద్ధి పుట్టడం ఏంటి, నాకు కాల్ చేయాలనిపించడం ఏంటి, నాకు కాల్ చేసినాక సర్వసాధారణంగా నాకు కాల్ చేస్తే కూడా ఒకసారి లేవను నేను, అంత ముద్దు నిద్రపోతా, అసలు కాల్ వస్తూనే ఉంటుంది, నేను లేవను కూడా లేవను, అంత ముద్దు నిద్ర వస్తుంది నాకు.
యా. దేవుడు.
అట్లాంటి నిద్ర లేచా, ఏంటండి అంటే అవునండి బస్సులో ఉన్నాను వెళ్తున్నాను చెప్పండి అన్న ఏదో అడిగారు చెప్పేశా. తెలివి వచ్చేసింది ఇంకా నాకు, బస్సు ఆగింది ఏంటి అని చూస్తే ఇది పరిస్థితి.
సో మన ఆకలిని తీర్చేది స్వామి, మన కష్టాన్ని తీర్చేది స్వామి.
అంటే స్వామి స్వామి
నమ్మకాన్ని ఎలా సార్ అంటే గట్టిగా ఆయన పాదాలను పట్టుకోవాలి. బాగా తొణికిసలాడిపోతూ ఉంటాం, పక్కకి వెళ్ళిపోతుంటుంది, ఏ దేవుడు లేదు ఏం లేదు ఎన్ని చేసినా ఏమీ లేదు అనేది కలి ప్రభావం చేత వస్తుంది.
అవును అవును వస్తుంది.
అలా అలాంటి నమ్మకం స్వామి పాదాల మీద నిశ్చలంగా ఉండాలంటే ఏం చేయాలి?
ఏమీ లేదు, మనకి లలితలోని విష్ణు సహస్రనామాల్లోని మొత్తం స్పష్టంగా చెప్పబడింది అసలు భగవంతుడు అంటే ఏంటని. మనం ఓ పురాణాలు వేదాలు అంత దాకా వెళ్ళిపోక్కర్లేదు, జస్ట్ లలిత సహస్రనామాలు చదివినా విష్ణు సహస్రనామాలు చదివినా మీకు అర్థమైపోతుంది భగవంతుడు భగవంతుడు అంటే ఏమిటి అని. చాలా క్లియర్గా చెప్తారు అందరూ, ప్రతిదీ భగవంతుడే. ఈ టేబుల్, లైటు, కెమెరా అన్ని ఎవ్రీథింగ్ లేనిదంటూ కాదు. ఎందుకంటే ఆ రూపాల్లోనే ఉండాలి. ఇప్పుడు మీకు బాగా ఆకలేస్తుందండి, ఆకలేస్తున్నప్పుడు భగవంతుడు ఇలా కనబడిగో నేను నీతో ఉన్నాను అని కనబడితే నాకు ఫస్ట్ ఆకలి దాహం వేస్తుంది, ఫస్ట్ నువ్వు ఆ రూపం నాకు ఆకలి దాహానికి కావాలంటాం. అంటే ఏంటి, భగవంతుడు ఆ రూపంలో మారాలి.
అంతే కదా. <laughs>
ఆకలి తీర్చడానికి అన్నం రూపంలోని, దాహం తీర్చడం నీళ్ళ రూపంలో. అక్కడ భగవంతుడు బిస్కెట్ రూపంలో మారాలి నన్ను అడిగితే. అంటే బిస్కెట్ని ఇవ్వాలి అక్కడ, ఆయన సృష్టిలో ఆయన తీసుకొచ్చి ఇవ్వాలి అక్కడ. అంతేగాని ఊరికే ఊరికి నేను నీకు కనబడతానంటే ఏం లాభం, ఉన్నాడు అనడానికి కానీ ఊరికే కనబడితే మనం ఏం చేసుకుంటాం ఆయన్ని? అంటే ఉదాహరణ చెప్తున్నాను, కనబడితే అంతకంటే గొప్పది ఉండదు, మనం చూడలేమనుకోండి, చెప్తున్నా ఉదాహరణ చెప్తున్నా.
కరెక్ట్. అవును సార్,
మనకు కావాల్సిందంతా ఆయన చేస్తున్నాడు,
చేస్తాడు కూడా.
చేస్తున్నాడు, ఇంక చేస్తాడు, ఇంక చేస్తాడు.
మరి ఆలస్యం అవుతుంటే ఓపిక పట్టలేని తత్వం ఉంటుంది కదా, అంద అది కదలకుండా ఉండాలి, నిశ్చలంగా ఉండాలి అంటే ఏం చేయాలి అనేది నా ప్రశ్న.
యా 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 నేను ఒకటే చెప్తానండి, ఒకటే ఏంటంటే ఆలస్యం అవుతుంది అంటే ఒకటి మనకి ఇంకా అంత అర్హత రాలేదు, మన కర్మలో ఒక్కొక్కసారి మనం దానికి వెళ్ళడం వల్ల ఇబ్బంది వస్తుంది కూడా ఒక్కోసారి, అందుకని మనకి ఇవ్వడు ఒక్కోసారి. Point number one. రెండవది ఏంటంటే ఆలస్యం ఎప్పుడవుతూ ఉంటుందంటే మనల్ని భగవంతుడు డైరెక్ట్గా పరీక్షించడు, కానీ భగవంతుడు చేరేటువంటి మార్గంలో కొన్ని గణాలు ఉంటాయి, అవి మాత్రం ఖచ్చితంగా మనల్ని టెస్ట్ చేస్తూ ఉంటాయి. వీడు ఎంతవరకు ఉంది, మీకెందుకు మనకి చాలా పురాణాల్లో వాటిలోని అతను తపస్సు చేస్తుంటే ఇంద్రుడు వస్తాడు, ఒక మేనకను పంపిస్తాడు. భగవంతుడు ఎప్పుడు డైరెక్ట్గా వచ్చి టెస్టింగ్ ఏం చేయడు, డైరెక్ట్ ప్రత్యక్షం అవుతాడు భగవంతుడు మీకు మీరు కనుక అంత స్థాయికి వెళ్తే.
<laughs> రైట్.
కానీ మధ్యలో వాళ్ళు మాత్రం ఇతను ఇతను ఎంత ఉందో చూద్దాం, భంగం చేద్దాం అని ఎట్లా ఉంటుందో అలాగే కొన్ని నెగటివ్ ఫోర్సెస్ మనకు తెలియకుండానే మనల్ని ఆపుతూ ఉంటాయి. అలా ఆపుతున్నప్పుడు కూడా మీరు ఆ ఆపుతున్న దాంట్లో కూడా పరమాత్మను కనుక మీరు చూడగలిగితే నూటికి నూరు శాతం మీరు చేరుకోగలుగుతారు.
రైట్.
ఇంకా
ఒక్క నామం పట్టుకోవాలి, ఇది పట్టుకోండి ఖచ్చితంగా మార్పు ఉంటుంది జీవితంలో అని అంటే మీ క్లయింట్స్కి అయితే మీరు ఏం చెప్తారు?
నేను ఒకటే చెప్తాను, కలియుగం కలో చండీ వినాయక అంటారు, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అంటారు. కాబట్టి నేను ఒకటే చెప్తాను. నేనేం చెప్తానంటే, మొన్న కూడా ఒక క్లయింట్ ఇప్పుడు వచ్చింది కాబట్టి చెప్తున్నా. ఒక అతను ఏం చేశాడు, ఫోన్ చేశాడు. ఇప్పుడు ఇంతకుముందు ఎప్పుడు మాట్లాడలేదు, రీసెంట్గా ఫోన్ చేశాడు. చేసినప్పుడు నేను చాలా రెమెడీస్ చేసేసానండి, ఇంక అన్నీ చేసి ఆఖరికి మీ దగ్గరికి వచ్చాను, ఇది కూడా ట్రై చేద్దామంటే నేను నేనేమన్నానంటే మీరు ట్రై చేసి చూద్దామంటే మాత్రం మీరు ఇప్పుడే మీరు ఫోన్ పెట్టేసేయచ్చు అన్నా.
ఇంకా లాస్ట్ ట్రయల్.
అదేంటండి అలా కాదు కాదు, ట్రైల్ అంటున్నారు ఫస్ట్, అసలు మీరు ఫస్ట్ మైండ్లోంచి తీసేసేయండి. అంటే ఇది కాకపోతే ఇంకో దగ్గరికి, అంటే ఏమిటి ఆగట్లే అంటే ఏమిటి, ఇక్కడ నువ్వు నీకు ఎట్లా ఉంది, ఒకసారి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళావు, ఒకసారి అమ్మవారి టెంపుల్కి వెళ్ళావు, ఇంకోసారి గణపతి అంటున్నావు, ఇంకోసారి సుబ్రహ్మణ్య స్వామి అంటున్నావు, ఎక్కడ దొరుకుతుందా అని వెతుకుతున్నావు.
ఇంకో దగ్గర ఆగట్లేదు నువ్వు ఎక్కడ.
అది నువ్వు అందరిని నువ్వు ప్రేమిస్తాను నీ గుళ్ళకి వెళ్ళు, that is different case.
Yeah yeah yeah
అంతేగాని ఇక్కడ శక్తి లేదు, ఏదో పెద్ద సుబ్రహ్మణ్య స్వామికి వెళ్ళాం కానీ లేదండి మనం అమ్మవారి టెంపుల్కి వెళ్ళి చూద్దామా అన్నది కాదు అక్కడ.
వద్దండి వేస్ట్.
ఇక్కడ ఏంటంటే నీకు కొన్ని జాతకంలో కొంత ఉంటుంది, ఎట్లాగా ఈ పర్టికులర్ భగవత్ అనుగ్రహం నీకు కొంచెం ఎక్కువ సపోర్ట్ చేసే ఛాన్స్ ఉందని. ఎందుకు ఎందుకు వస్తుంది అది అంటే నువ్వు పాస్ట్ లైఫ్లో చేసిన ఉపాసన బ్యాలెన్స్ అది. అందుకే చూడండి మనం కొన్ని కొన్ని వృత్తాంతాల్లో ఉంటుంది, ఒక్క మాల ఇలా తిప్పగానే దేవత ప్రత్యక్షమైంది, వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు, ఏమిటి మేము ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తుంది నీకు ఇంత ఇలా ఇలా ఎలా వచ్చామమ్మా నువ్వు అని అడుగుతారు వాళ్ళందరూ అమ్మవారు. లేదురా వాడు పోయిన జన్మలో ఆల్రెడీ చేశాడు, కొంచెం ఇంకా చేస్తే నేను రావాల్సింది వాడి జన్మ అయిపోయింది అక్కడికి, అది మిగిలింది ఇక్కడ బ్యాలెన్స్ వచ్చింది అంటారు. అలా ఏంటంటే ఏమవుతుందంటే మనం చేసేటువంటి పూజలు కానివ్వండి, వ్రతాలు కానివ్వండి, మనం చేసే ఎనీ రెమెడీస్ పాస్ట్ లైఫ్లో ఆల్రెడీ చేసిన కొంత చేస్తే వస్తుంది కొంతమందికి రిజల్ట్, కొంతమందికి రాదు రిజల్ట్.
Right right
అది మెయిన్గా. అయితే అతను అలా అనగా నేను ఏమన్నానంటే మీరు కంప్లీట్గా ఇది చేస్తాను, ఇది భగవత్ సంబంధించినటువంటి, దీనికి ఇంకా ఇంకొక ఇది లేదు, ఇది నేను చేసినా ఇవ్వకపోతే నా మంచికే భగవంతుడు ఇవ్వలేదు అని అనుకుని అలాగే ఉండగలిగితేనే మీరు ఇది చెయ్యండి, అదర్వైజ్ మీరు చేయకండి అని చెప్పారు. చాలా స్పష్టంగా చెప్పేశారు.
right.
అప్పుడు అతను లేదు సార్ నేను చేస్తాను కానీ అదే చూస్తున్నాను అంటాడు. అలా కాదు అలా కాదు బాబు నువ్వు ఇలా చెయ్యి <laughs> అంటే మేము ఏమవుతుందంటే మన సబ్కాన్షియస్ మైండ్, మనము సబ్కాన్షియస్ మైండ్కి ఒక విషయాన్ని చెప్తున్నాం,
<laughs>
చెప్పినప్పుడు అదేం చేస్తుందంటే మీరు ఎంత పర్ఫెక్ట్గా చెప్తున్నారని తీసుకుంటుంది. నేను ఇది చేస్తున్నాను, అమ్మవారి పాదాలు పట్టుకున్నాను, నాకు అవుతుంది, నాకు అమ్మే చూసుకుంటుంది
నమ్మకం ఉంచాలి.
అంటే అది ఎలా ఉంటుందంటే చిన్న చంటి పిల్లవాడు ఒళ్ళో పిల్లవాడు ఉంటారు చూసారా, ఆ పిల్లవాడు నాకు అమ్మ పొద్దున్నే లేచిన తర్వాత బ్రష్ చేయిస్తుందో లేదో, స్నానం పెడుతుందో లేదో, పాలు పెడుతుందో లేదో అని అనుకుంటాడు.
ఏం బెంగెట్టుకోడు అస్సలా.
అనుకుంటే ఎంత నవ్వుకుంటాం, ఎంత హాస్యాస్పదంగా ఉంటుంది, అంతే కదా.
<laughs> అవును సార్, మన తీరు కూడా అలాంటిదే.
మనం కూడా ఏంటంటే ఈ విశ్వం, ఈ ప్రకృతి అనేటువంటి అమ్మవారి ఒళ్ళో మనం ఉన్నాము. అమ్మవారు ఉందా లేదా, అమ్మ ఉందా లేదా, ఇది నిజంగా అవుతుందా లేదా, ఇలాంటివన్నీ అనుకుంటున్నాం.
నా కష్టం తీరుస్తుందా లేదా,
మన పని మనం చేసుకుంటూ కష్టపడుతూ చక్కగా మనం మన ధర్మం మనం చేసుకుంటూ అమ్మవారి పాదాలు పట్టుకుంటూ వెళ్తే అమ్మవారే మొత్తం చూసుకుంటుంది, అంతే.
రైట్, చూసుకుంటుంది, సమస్య లేదు, థాట్ లేదు.
ఇంకా అందులో సెకండ్ థాట్ అనేది లేదు.
<laughs>
ఈ వేదం ఒకటే మాట చెప్తుంది, మీకు రెండోది ఏదో ఉంది అన్నప్పుడు భయం మొదలవుతుందట.
రైట్ రైట్ <chuckles> బాబు, రెండోది ఏం లేదు, ప్రశాంతంగా ఉండండి.
<laughs> ఒకటే.
కొన్ని కొన్ని వీడియోస్ సార్ యూట్యూబ్లో కదిలించేస్తూ ఉంటాయి. ఒక పెద్ద ఆవిడ, ఒక చిన్న చెప్పచ్చా, <chuckles> ఒక పెద్ద ఆవిడ మొత్తం ఒక ఇరవై మంది వరకు ఉన్నారు ఆవిడ.
అయ్యో భలేవారు, చెప్పండి చెప్పండి.
ఆవిడ సంతానం అంటే సంతానం ఒక కొంతమంది ఉంటే మనవలు, ముని మనవలు అందరూ అందరూ వదిలేశారు, ఎవరు లేరు, ఒక్కతే ఉంటుంది, ఒక్కతే ఉంటుంది.
అబ్బా
భర్త కూడా చనిపోతే ఒక చిన్న ఇంట్లో ఉంటుంది. ఆవిడ ఎవరో ఇంటర్వ్యూ చేస్తూ ఉంటే చూసాను అనమాట. ఆవిడ ఆవిడ ఎంత ఇన్స్పైర్ చేసిందంటే, ఏమీ లేకపోయినా ఆవిడ చేసే డైలీ రొటీన్ ఏంటంటే డైలీ భగవత్ ఆరాధన చేస్తాం.
అంతే,
నన్ను ఇంత దూరం చేసావు, నేను నీకు పూజ చేయడం ఏంటి అన్న మాట ఆవిడ నోట్లో నుంచి రాలా. ప్రతిరోజు ఆవిడకున్న దాంట్లో ఒక అరటిపండు తీసుకెళ్ళి గుడికి వెళ్ళి నైవేద్యం పెట్టి అదే తింటున్నాను. ఇది కదా ఇది కదా జీవన విధానం అంటే.
అంతే కదా, అంతే కదా, అంతే కదా, అంతే.
కష్టం ఇచ్చాడని వదిలేస్తే అసలు చాలా ఇన్స్పైర్ చేస్తుంది.
ఇప్పుడు అందరూ దూరం అయిపోయారంటే ఎలా ఉంటుందంటే ఒక జర్నీ అండి ఇది. ఈ బస్ అనే జర్నీలో మనతో పాటు వేరే ప్యాసింజర్స్ కూడా ఎక్కారు. ఆ కాసేపు జర్నీ జరిగింది, ఎవరికి వాళ్ళు వెళ్ళిపోయారు.
వెళ్ళిపోతారు అంతే,
ఇది అంతే. ఈ జర్నీలో మనతో పాటు ఫ్యామిలీ మెంబర్స్గా వస్తారు, ఓ జర్నీ జరుగుతుంది, ఎవరికి వాళ్ళు మళ్ళీ వేరే వేరే లైఫ్స్లోకి వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతారు. మనం ఒంటరే, <chuckles> అంతేనా?
అది అది అర్థం చేసుకోగలగాలి.
మనం ఒంటరి వాళ్ళమే.
మనం ఒంటరి కానీ మనలో అమ్మవారు మనతో పాటు ఉంది.
<chuckles> ఉన్నారు ఉన్నారు భౌతికంగా మాత్రం ఒంటరి వాళ్ళమే, అంతేనా సార్?
అంతే అంతే,
<chuckles> దాన్ని యాక్సెప్ట్ చేయాలి. రైట్ సార్.
చేయగలగాలి.
నమ్మకాన్ని కోల్పోతుంటే బాధ అనిపిస్తుంది.
యా,
అరే భగవంతుడి మీద నమ్మకం కోల్పోతే ఇంకేంటి అసలు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎందుకు నమ్మకం కోల్పోతాడు మనిషి అంటే దాని మీద ప్రయోగాలు చేస్తూ ఉంటాడండి. అంటే ఇన్నిసార్లు ఇచ్చింది మరి ఇప్పుడు ఎందుకు ఇవ్వలేదు,
యా యా అత్యాశ కూడా ఉంటుందా సార్?
అత్యాశ ఉంటుంది. ఇన్నిసార్లు నాకు ఫలితం వచ్చింది, ఈసారి మాత్రం నాకు ఎందుకు ఫలితం రాలేదు. సో అసలు మన శాస్త్రాల్లోనే ఉంది, నువ్వు ఫలితం కోసం చూడకు, నువ్వు నీ పని చేసుకుంటూ పో, ఫలితం యొక్క క్యాలిక్యులేషన్స్ నాకు వదిలేయి, నీకు ఎక్కడ ఇవ్వాలో ఎప్పుడు ఇవ్వాలో నాకు తెలుసు.
చూడొద్దు, చూసుకుంటాడు చూసుకుంటాడు ఆయన. <chuckles> ఇది డెఫినెట్ గా మోటివేట్ చేస్తుంది చాలా.
<laughs> యా
అంటే భగవత్ ఆరాధన విషయంలో రకరకాల వైక్లభ్యాలు వస్తే వాటి నుంచి బయటపడాలి.
యా యా
అలా బయటపడాలంటే మీరన్నట్టుగా అమ్మవారి అనుగ్రహం కూడా ఉండాలి.
ఉండాలి.
<chuckles>
ప్రతిదీ అమ్మవారి అనుగ్రహమే అనుకోవాలి. బ్యాడ్ జరిగితే అదేదో బ్యాడ్ అని, గుడ్ జరిగితే అమ్మవారి అనుగ్రహం అనుకుంటే నీకు భగవంతుడు యొక్క విశ్వం అంటే ఈ సృష్టికి అతను సృష్టించిన క్యారెక్టర్స్కి అది అర్థం కాలేదని అర్థం అక్కడ.
నీ- నీకు అర్థం కాలేదు అని. <laughs> యా, అర్థం.
అది ఎట్లా ఉంటుందంటే లెక్కల్లో నేను ఓన్లీ ప్లస్లే చేస్తాను, మైనస్లు చేస్తాను, చేయను అన్నట్టు ఉంటుంది.
హ్మ్. కుదరదు కదా.
<laughs> లెక్కలంటే రెండు ఉంటాయి కదా.
రెండు ఉంటాయి. బాగా చెప్పారు సార్, ఈ లెక్క చాలా బాగుంది.
<laughs> యా,
చాలా అద్భుతంగా వివరించారు సార్. మీ పర్సనల్ విషయాన్ని కూడా నాతో షేర్ చేసుకున్నందుకు కృతజ్ఞతలు సార్. నమస్కారం.
శ్రీమాత్రే నమః.